న్యూస్ నిరంతరం ప్రజల ముందు. ఈరోజు ఇక్కడ విద్యార్థులకు ఇంటర్మీడియట్ పరీక్షలు రాయడం జరిగింది. ఇక్కడ విద్యార్థులకు అన్ని సౌకర్యాలు బాగున్నాయి, ఎలా ఉన్నాయో తెలుసుకోవడం, మీ ఎగ్జామ్ ఎట్లా రాసిండ్రు ఏందని తెలుసుకోవడం. మీ పేరు చెప్పండి, మీ ఎక్కడ ఉంటారో అక్కడ చెప్పి ఒకసారి మాట్లాడండి.
మాది రామరెడ్డిగూడెం, కానీ
మాది మద్దూర్, కానీ మేము రామరెడ్డిగూడెంలో చదువుకుంటాము. ఎగ్జామ్స్ కోసం మద్దూరుకి వచ్చినాము. ఫస్ట్ ఎగ్జామ్స్ రాయాలంటే చాలా భయం అయింది. మా మేడం వాళ్ళు మోటివేషన్ చేయడం వల్ల మేము చాలా బాగా రాసినాము. ఇక్కడ ఎగ్జామ్ సెంటర్లో కూడా అన్ని ఫెసిలిటీస్ కూడా మాకు అనుకూలంగానే ఉన్నాయి. ఎగ్జామ్ ఇన్విజిలేటర్ కూడా చాలా స్ట్రిక్ట్గానే చేసిర్రు. ఎగ్జామ్స్ అన్ని మా ఫ్రెండ్స్ మేమందరం కూడా చాలా బాగా రాసినాం.
బాగుందా ఎగ్జామ్?
ఎగ్జామ్ బాగుంది. పేపర్ కూడా మంచి ఈజీగా వచ్చింది.
చెప్పండి.
చెప్పండి.
ఎట్లా రాసిండ్రు ఏంది చెప్పండి.
ఎగ్జామ్ పేపర్ బాగానే ఉండే సార్.
మేము ఫస్ట్ టైం సరిపోతుందో సరిపోదో
అని బెదిరుకున్నాం, కానీ అన్ని కరెక్ట్ టైం సరిపోయింది. అన్ని టైంకే అయిపోగొట్టినాం. ఇంకా ఎక్స్ట్రా కూడా క్వశ్చన్స్ రాసినాం. ఇక మా ఫ్రెండ్స్ కూడా అందరు మంచిగా రాసిరంట. ఎగ్జామ్ పేపర్ సింపుల్గానే వచ్చింది అంట.
అన్ని ఈజీగానే ఉన్నాయి క్వశ్చన్స్?
అన్నీ మేము మా మేడం వాళ్ళు చదివినవే చదివించినవే వచ్చినాయి.
ఆల్మోస్ట్ టాపర్ వచ్చే పొజిషన్లు ఉన్నాయి.
99 వస్తుంది అన్న కంపల్సరీ.
99
వస్తాయన్న.
మీ కాలేజ్ పేరు ఏది?
మా college Maddur sir. Social welfare Maddur.
Hostel, Gurukula hostel. Okay, almost అయితే టాపర్ వస్తారు.
వస్తాను.
చెప్పండి అమ్మా. ఇంకెవరైనా మాట్లాడాలంటే మాట్లాడండి, మాట్లాడండి. ఇంకెవరైనా దా మాట్లాడదా, దామా ఇక్కడ రా, దా ఇక్కడ రా. రమ్మని, ఇక్కడ రమ్మని మామ. ఆఫ్ చేయి. ఎవరు ఇక్కడ?
సరిపోయింది. మా ఫ్రెండ్స్ కూడా చాలా బాగానే రాసిరంట. మా మేడం వాళ్ళు ఇన్స్పైర్ చేసినందుకు మేము ఇంకా బాగానే రాసినాం.
రేపు సెకండ్ ఇయర్ వాళ్ళకి ఎగ్జామ్ కూడా మంచి జరగాలని, అన్ని ఫెసిలిటీ వాళ్ళకు ఉండాలని కోరుకుంటున్నాం.
తెలుగు పేపర్ చాలా ఈజీగా వచ్చింది సార్. చాలా అన్ని పేపర్స్ రావాలని కోరుకుంటున్నాం సార్.
పేపర్ లాగానే
చాలా ఈజీగా వచ్చింది. మా మేడం వాళ్ళు ఎంత కష్టపడి నేర్పించిండ్రో మాకు అంత ఫలితాన్ని మేము ఇస్తామని కోరుకుంటున్నాం సార్. ఇస్తాం సార్.
దగ్గర కూడా ఎగ్జామ్ ఎట్లా రాసిండ్రు ఏందని తెలుసుకోవడం మేము ఉద్దేశం కాబట్టి ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ ఎట్లా రాసిండ్రు బాబు చెప్పండి.
ఎగ్జామ్ అయితే మంచిగానే రాసినాం. మేడం వాళ్ళు చెప్పినవి వచ్చినాయి. మేడం వాళ్ళు ఫస్ట్కే చెప్తుండ్రి, వాళ్ళు ఇవే గ్రామర్ బిట్స్ ఇంకా వన్ వర్డ్ క్వశ్చన్స్ నేర్చుకోమన్నారు. అవే ఇంకా మంచిగానే వచ్చినాయి ఎగ్జాము. ఇంకా మేము చదువుకునేవి వచ్చినాయి. ఎగ్జామ్ ఈజీగానే ఉంది.
మీరు చెప్పండి బాబు.
ఎగ్జామ్ అయితే మంచిగా రాసినాం.
బాగా రాసినా? చెప్పు బాబు.
ఎగ్జామ్ అయితే మంచిగా రాసినాం మేడం, చెప్పినవి వచ్చినాయి.
బాగా రాసినా?
బాగా రాసిన.
టాపర్ వస్తారా?
టాపర్ రా కార్.
రావాలని కోరుకుంటున్నా. సరే, మీరు మాట్లాడండి బాబు, మాట్లాడండి.
మేమైతే చాలా అంటే చాలా ఎగ్జామ్ చాలా మంచిగా రాసినాం. సార్ వాళ్ళు చాలా మాకు చక్కగా చదువుతూ చెప్పారు అన్నిటిని. ఇంకా అన్ని విషయాలు మాకు గుర్తుకున్నాయి. సార్ చెప్పినవన్నీ ఇవి చదువుకోవాలని సార్ చాలా బాగా చెప్పారు. మేము అవే అవే చదువుకుంటూ మళ్ళీ కొత్త విషయాలు కూడా చదువుకొని చదువు మస్తు మంచిగా రాసినాం.
అంతేనా?